Hi friends, welcome back to my channel village boys 000. నేను మీ హరీష్. ఎట్లున్నారు, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు నేను ఏంటంటే నందివర్ధన మొక్క దగ్గరికి అయితే వచ్చాను ఫ్రెండ్స్. చాలా రోజుల నుంచి ఈ వీడియో తీద్దాం తీద్దాం అనుకుంటే, ఎందుకంటే ఈ పూలు రాలిపోయి చాలా వరకు వేస్ట్ అవుతున్నాయి ఫ్రెండ్స్. ఒకసారి మీకు చూపిద్దామని చెప్పి, ఈ చెట్టు చాలా పెద్ద చెట్టు ఫ్రెండ్స్. ఈ చెట్టు ఒకసారి చూసినట్టయితే చాలా బాగా పూలు అయితే కాసాయి ఫ్రెండ్స్. ఒకసారి మీతో షేర్ చేసుకుందామని చెప్పి నేను ఈరోజు చెట్టు గురించి అయితే నాకు తెలిసిన కొన్ని చెప్దామని చెప్పి వచ్చాను ఫ్రెండ్స్. ఈ చెట్టు అయితే ఎండ ఉండే తాను ఎక్కువైతే చాలా బాగా పూలు పూస్తాయంట ఫ్రెండ్స్. చాలా బాగా ఇక్కడైతే ఈ ప్లేస్లో అయితే చాలా వరకు ఎండ కాస్తుంది కాబట్టి ఈ పూలు అయితే బాగా కాస్తున్నాయి ఫ్రెండ్స్. 2-3 రోజులకైతే వాటర్ పెడతారు కానీ అయినా కూడా చాలా వరకు పూలు అయితే చాలా బాగా కాసాయి. ఒకసారి మీరు చూసినట్టయితే చాలా ఒక కొమ్మకు వచ్చి 10-20 పూలు అయితే కాసాయి ఫ్రెండ్స్. చూస్తేనే అన్ని గుత్తులు గుత్తులుగా ఎంత బాగున్నాయంటే కలర్ఫుల్గా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. చెట్టుకు చాలా అందం అనేది వచ్చింది ఫ్రెండ్స్ ఈ పూలు వల్ల. చూడండి ఎంత బాగున్నాయి పూలు. చూసినట్టయితే నాకైతే చాలా బాగా నచ్చాయి ఫ్రెండ్స్ ఈ పూలు. మీకు ఎలా అనిపించాయి, మీకు నచ్చాయా లేదా ఒకసారి మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఒకసారి మీరు చూసినట్టయితే ఈ మగ్గలు కూడా చాలా పెళ్ళిళ్ళకి ఇలా పెళ్ళిళ్ళకి చాలా బాగా కట్టి తలలో పెట్టుకుంటారు ఫ్రెండ్స్. ఆ మాలలాగా అల్లుకొని చాలా బాగుంటాయి ఫ్రెండ్స్ ఈ మగ్గలు కూడా. నేను చాలా చూశాను. ఈ మగ్గలు కూడా చాలా డిమాండ్ అనేది ఉంది ఫ్రెండ్స్. మా సైడ్ అయితే లేదు కానీ బయట అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, పూలు అయితే చాలా చాలా బాగున్నాయి. ఈ నందివర్ధన పూలు అయితే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. స్మెల్ కూడా చాలా దూరం అయితే వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, నేనైతే మగ్గలు పెరుకుతున్నా. ఇలా చిన్న మగ్గలు పెరికి చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఒకసారి మీరు చూసినట్లయితే నాకైతే చాలా చాలా నచ్చింది ఫ్రెండ్స్ ఈ చెట్టు అయితే చూడడానికి. అసలు పెద్ద చెట్టు అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, పూలు అయితే ఇవన్నీ కింద అయితే చాలా వరకు అయితే రాలిపోయాయి ఫ్రెండ్స్. చూస్తే చాలా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ ఈ పూలు చూసినట్టయితే మీరు. నాకైతే ఈ చెట్టుని చూస్తుంటే చూడండి ఎంత తెల్లగా కలర్ఫుల్గా ఉన్నాయి. వీటిలో కూడా రెండు రకాలు ఉన్నాయి కానీ ఇది నేను చూపిస్తుంది ఇది ఒక రకం ఫ్రెండ్స్. ఈ నందివర్ధన పూలు అనేటివి ఇవి ఒక రకం ఫ్రెండ్స్. ఇంకో రకం కూడా ఉన్నాయి, అవి కొంచెం చిట్టిగా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. అవి కూడా మీరు ఒకసారి చూసినట్టయితే నాకైతే చాలా చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్ ఈ చెట్టు. చూడండి, పూలు చెట్టు నిండాకైతే పూలే ఫ్రెండ్స్. ఆకులు పూలు ఎంత బాగున్నాయంటే కింద కూడా చూడండి ఫ్రెండ్స్ ఎన్ని రాలిపోయినాయో వేస్ట్గా. చూడండి ఫ్రెండ్స్ ఎన్ని పూలు ఉన్నాయంటే చాలా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఈ మొక్కలో అయితే చాలా ఔషధ గుణాలు అనేటివి ఉన్నాయి ఫ్రెండ్స్.
చాలా వరకు ఇవి ఆయుర్వేదిక్గా కూడా ఈ వేర్లు కానీ ఈ ఆకులు కానీ చాలా వాడతారంట ఫ్రెండ్స్ ఆయుర్వేదిక్గా. మనకి హెడేక్ ఉన్నప్పుడు ఈ ఆకులు తలపైన అలా దుద్దుకుంటే హెడేక్ అనేది తగ్గుతుందంట ఫ్రెండ్స్, మా పెద్దోళ్ళు చెప్తా ఉన్నారు. ఇంకా ఈ చెట్టు గురించి ఇంకా చాలా మందికి చాలా విధాలుగా తెలుసు. నాకు తెలిసిన మట్టుకు అయితే ఇంతవరకే ఫ్రెండ్స్. ఈ చెట్టు అయితే ఎండలో ఉంటే చాలా బాగా కాస్తుంది ఫ్రెండ్స్. చూసినట్లయితే అసలు దీనికి వాటర్ అయితే ఒక రోజు పోస్తారు, అసలు 2-3 రోజులైనా కూడా పోయారు ఫ్రెండ్స్. అయినా కూడా ఎన్ని పూలు కాస్తాయి అంటే మనం పట్టించుకున్నవైతే చాలా బాగా కాస్తాయి ఫ్రెండ్స్. మనం పట్టించుకునేవైతే అసలు కాయనే కాయ ఫ్రెండ్స్. ఈ చెట్టు చూస్తే నాకైతే ఇవన్నీ పూలన్నీ పెరిగితే ఒక సంచికి అవుతాయి ఫ్రెండ్స్. అన్ని పూలు అయితే కాసాయి చూడండి. ఈ పూలు అయితే ఇక్కడే చూడండి ఒక 20 పూలు దాకా ఉన్నాయి. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్ ఈ చెట్టు. స్మెల్ కూడా అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్ ఈ చెట్టులో అయితే. నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్ ఈ చెట్టు అయితే. చూడండి కింద అయితే ఎన్ని పూలు అయితే వేస్ట్గా అయితే రాలిపోయినాయి. అదే ఏదన్నా ఉపయోగపడే పెరికి అమ్మి చేసేది కానీ ఈ చెట్టు అయితే ఇలా పూలన్నీ వేస్ట్ అయ్యే అయితే ఉంది ఫ్రెండ్స్. చూడండి నేనైతే పెరుకుతున్నాను, స్మెల్ చాలా బాగున్నాయని చెప్పి నేనైతే పెరుకుతున్నాను. నాకైతే భలే నచ్చాయి ఫ్రెండ్స్ ఈ చెట్లు. ఇంకా కిందంతా చూడండి ఫ్రెండ్స్ ఎన్ని పూలు ఉన్నాయి, చాలా పూలు అయితే ఉన్నాయి. ఈ చెట్టు అయితే నాటైతే సంవత్సరం అవుతుంది ఫ్రెండ్స్. అయినా కూడా వాళ్ళైతే ఒక చిన్న కొమ్మ అనేది నాటారు అంతే ఫ్రెండ్స్. అయింది అది ఇంత పెద్ద చెట్టు అయింది ఫ్రెండ్స్. మీరు చూసినట్లయితే అసలు ఒక కొమ్మకైతే ఎన్ని పూలు అయితే ఉన్నాయంటే చాలా చాలా పూలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు చూసినట్లయితే సంవత్సరం నుంచి ఈ పూలు అయితే కాస్తూనే ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ చెట్టు ఇంటి దగ్గర ఉండటం చాలా మంచిది ఫ్రెండ్స్. చాలామంది కొంతమంది నాటుకోరు, ఈ చెట్టు నాటుకుంటే ఇంటి దగ్గర చాలా మంచిదంట. నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్ ఈ చెట్టు అయితే. మీకు ఎలా అనిపించిందో, మీరు నచ్చిందా లేదా ఒకసారి మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అబ్బా. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ చెట్టు అయితే. ఇది చాలామంది ఇంటి దగ్గర నాటుకోండి, చాలా బాగుంటాయి. నేను కింద ఉన్న పూలన్నీ ఏరుతున్నాను, ఎన్ని పూలు ఉన్నాయి నేను ఒకసారి రాలుతున్నాను చూడండి. రాలుతా ఎంత బాగున్నాయి, రాలుతున్నాయి, చాలా చాలా బాగున్నాయి అబ్బా. మీకు ఎలా అనిపించిందో మీరు ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియో కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.